గణపతికి వాడకపోవటానికి కూడా కారణం ఏమిటయ్యా అని అంటే, తులసి అనేటటువంటిది హంసధ్వజుని కుమారుడైనటువంటి ధర్మధ్వజుని కుమార్తె విష్ణువు యొక్క అంశతో పుట్టినటువంటిది అమ్మవారు తులసి అమ్మవారు అన్నమాట. తులసి అమ్మవారిని మనం రోజు ఏమనుకుంటాం? ఎన్మూలే సర్వదేవతాని ఎన్మధ్యే సర్వతీర్థాని యదాగ్రే సర్వవేదాచ్చ తులసి త్వాం నమామ్యహం అని ముప్పై మూడు కోట్ల దేవతలు ఉండేటటువంటి స్థానం తులసి అమ్మవారు అని అనుకుంటాం కదా. అటువంటి తులసిని, అదే తులసిని మరి గణపతికి ఎందుకు వినియోగించకూడదంటే, ఈ తులసి అమ్మవారు ఒక రోజున గంగానది ఒడ్డున విహరిస్తూ ఉంటుందట. అదే సమయానికి అక్కడ జ తపస్సు చేసుకుంటూ జపం చేసుకుంటున్నటువంటి గణపతిని చూస్తుందట. చూసి నువ్వు నన్ను వివాహం చేసుకోమని ఇష్టపడి వివాహం చేసుకోమని అడుగుతుందట. అడిగితే అతను గణపతి నేను చేసుకొని వివాహం అని చెప్తాడట. అప్పుడు ఈమె ఏం చేస్తుందట, నువ్వు బ్రహ్మచారిగా ఉండిపోగాక అని చెప్పి శపిస్తుందట. ఆ శాపానికి తిరిగి శాపి శపిస్తాడు గణపతి. ఏమని శపిస్తాడు అని అంటే, నువ్వు ఒక రాక్షసుడి ఇంట్లో పుడతావు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ఆవిడ మళ్ళీ నువ్వు ఇట్లా కాదు, నువ్వు రాక్షసుడి ఇంట్లో పుడతావు, నువ్వు దేనికి పనికి పూజకి దేనికి కూడా పనికిరావు అని చెప్పడం జరుగుతుంది. మరి అలా కాదు, నన్ను నాకు ఇచ్చినటువంటి శా శాపం ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకోండి అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు నువ్వు మళ్ళా తిరిగి విష్ణువుకు ప్రీతిగా మారతావు అని చెప్పి, నీ నీ పూ పత్రం లేనిదే విష్ణు పూజ అనేటటువంటిది పూజ అనేటటువంటిది పూర్తి కాదు అని చెప్పి చెప్తాడట. అందుకు ప్రతీకగా ఈ ప్రతిరోజు కూడాను గణపతికి పెట్టరు, కానీ ఈ తులసిని ఈ ఒక్కరోజు మాత్రమే పెడతారని చెప్తారు పెద్దలు. ఇది దీని యొక్క ఉన్నటువంటి ఆంతర్యం. సరే, మరి.